మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
darmavaram మాజీ ఎమ్మెల్యే Kethireddy Venkatramireddy రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే వెళ్ళనట్టుగా ప్రజల్లోకి వెళ్లారు. ప్రతి గ్రామానికి వెళ్లారు, ప్రతి వీధికి వెళ్లారు, ప్రజల సమస్యను అడిగి తెలుసుకున్నారు, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ Kethireddy Venkatramireddy 2024 ఎన్నికల్లో ఓటమిని చవిచూశారు. అయితే Kethireddy Venkatramireddy ఓడిపోయినప్పటికీ darmavaram ప్రజల గుండెల్లో మాత్రం తన స్థానాన్ని కోల్పోలేదని ఆ ఎన్నికలు నిరూపించాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మిగిలిన నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు 10,000, 20,000, 30,000, 40,000, 50,000, 60,000, 70,000 ఇలా వేలల్లో ఓట్ల తేడాతో ఓడిపోతే Kethireddy Venkatramireddy మాత్రం చాలా తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయారు. తక్కువ ఓట్లతోనే అక్కడ ప్రత్యర్థి గెలిచాడు, కానీ Kethireddy Venkatramireddy మాత్రం నైతికంగా విజయం సాధించారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. darmavaram పట్టణంలో మాత్రమే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి మద్దతు తగ్గింది, కానీ పల్లెల్లో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి 10,000కు పైగా మెజార్టీ వచ్చింది. ఆ తర్వాత darmavaram టౌన్లో మాత్రమే మెజార్టీ తగ్గింది. ఆ మెజార్టీ తగ్గడంతోనే తక్కువ తేడాతో Kethireddy Venkatramireddy ఓడిపోయారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. కాబట్టి Kethireddy Venkatramireddy ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ప్రజల సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నారు. వాటి పరిష్కారం కోసం ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. మరోవైపు darmavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి ఏడాదిలోపే అనుకూలంగా మారాయన్నది మరొక అంచనా. ఎందుకంటే darmavaram నుంచి బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ గెలిచారు, రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగుతున్నారు. ధర్మవరానికి చుట్టపు చూపుగా మంత్రి వస్తున్నాడనే ఆరోపణ ఉంది. అదే సందర్భంలో మంత్రి అనుచరులు ధర్మవరంలో పాలన సాగిస్తున్నటువంటి పరిస్థితిని స్పష్టంగా గమనించవచ్చు. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశానికి బీజేపీకి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు ఉన్నాయి. ఎన్నికల్లో గెలవడానికి తెలుగుదేశం పూర్తి సహకరించింది, బీజేపీ గెలిచింది. కానీ గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రతినిధులకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదన్నది జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నుంచి దూరం జరుగుతున్నారు, బీజేపీతో విభేదాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు అది కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి అనుకూలంగా మారుతోంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు వైఎస్ఆర్సీపీలోకి రావడానికి కూడా సుముఖంగా ఉన్నారన్నది మరొక వాదన. ఒకవైపు తెలుగుదేశం, రెండో వైపు బీజేపీ, మూడో వైపు జనసేన, నాలుగో వైపు మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ. ఇలా ధర్మవరంలో రాజకీయం నాలుగు స్తంభాల ఆటలాగా మారిపోయిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇవన్నీ కలగలిసి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి అనుకూలంగా మారబోతున్నాయి. అందుకే ఇప్పుడు ధర్మవరంలో మళ్ళీ గుడ్ మార్నింగ్ darmavaram కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలోకి చేరికలు మొదలవుతున్నాయి. ధర్మవరంలో రాజకీయంగా అనుకూల పరిస్థితులు కేతిరెడ్డికి ఏర్పడ్డాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.
మరోవైపు darmavaram లో బీజేపీ టీడీపీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించే ప్రయత్నం చేసినప్పటికీ అవి పరిష్కారం కాలేదు. మరోవైపు సత్యకుమార్ మళ్ళీ darmavaram నుంచే పోటీ చేస్తారన్న గ్యారంటీ లేదు, బీజేపీ టికెట్ ఇస్తుందన్న గ్యారంటీ లేదు, బీజేపీ టీడీపీ పొత్తు కొనసాగుతుందన్న గ్యారంటీ లేదు. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ పట్ల వ్యతిరేకిస్తూ బీజేపీ పైన అసంతృప్తితో ycsrp వైపు వస్తున్నారు. అదే సందర్భంలో బీజేపీలో ఉన్నటువంటి నాయకులు కూడా పునరాలోచిస్తున్నారు. కేవలం ఈ 4 ఏళ్ళు మాత్రమే అధికారం ఉంటుంది, ఆ తర్వాత సత్యకుమార్ ఉంటారో ఉండరో, కాబట్టి ఇప్పుడే సర్దుకోవడం మంచిదని ఒక అభిప్రాయానికి బీజేపీలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకులు కూడా వచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు జనసేన పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. కేవలం అక్కడక్కడ మాత్రమే పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతవరకు మధుసూదన్ రెడ్డికి అనుచరులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో darmavaramలో ప్రభావం చూపే పరిస్థితి లేదు. ఆ తర్వాత గోనుగుంట్ల సూర్యనారాయణ బీజేపీలో ఉన్నప్పటికీ క్రియాశీలకంగా ఉండడం లేదు. మరోవైపు టీడీపీతో విభేదాలు ఉన్నాయి. ఇలా రకరకాలుగా బీజేపీలో ఉన్నటువంటి పరిస్థితులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు, జనసేనలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారుతున్నాయి, Kethireddy Venkatramireddyకి అనుకూలంగా మారుతున్నటువంటి ఈ తరుణంలో గుడ్ మార్నింగ్ darmavaram అంటూ ప్రజల్లోకి వెళ్తే మళ్ళీ మంచి స్పందన రాబోతుందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.